మరణం తర్వాత ఏం జరుగుతుంది, మరణం అంటే ఏంటి, అసలు ప్రాణం లేని దేహం ఎందుకు ఉపయోగపడుతుంది, వాటి గురించి చర్చించడానికి మన మధ్య ప్రముఖ సామాజిక విశ్లేషకులు bojja bixamaiah గారు మనతో ఉన్నారు. bojja bixamaiah గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఒక వ్యక్తి మరణించిన తర్వాత భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత గాజులు, బొట్టు, మెట్టలు, తెల్ల చీర కట్టించి ఇలాంటివి చేస్తుంటారు కదా, అట్లా ఎందుకు చేస్తారు అసలు? అలా చేయాల్సిన అవసరం ఏముంది? అవన్నీ ఇంతకు ముందు నుంచే వాళ్ళకు ఉండుంటాయి కదా, మరి ఆ టైంలోనే ఎందుకు తీస్తారు?
అమ్మ, ఒకటి చనిపోయినప్పుడే కాదు, బతికిన మనిషి పుట్టుక నుంచి చావు వరకు ప్రపంచంలో కానీ మన దేశంలో కానీ వివిధ కులాల మధ్య, వివిధ మతాల మధ్య, వివిధ ప్రాంతాల మధ్య అనేక ఆచారాలు సాంప్రదాయాలు ఉన్నాయి. ఆయా వ్యక్తులు, ఆయా సమూహాలు దేనిని నమ్ముతారో వారి నమ్మకాల ప్రకారం ఆయా పద్ధతులు చేస్తారు. ఉదాహరణకి మీరు చనిపోయిన తర్వాత బొట్టు, గాజులు, బట్టే, పుస్తే అని మాట్లాడారు. ఇది హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి విషయం. మరి ముస్లింలలో కానీ, క్రిస్టియన్స్లో కానీ, ఫార్సీలలో కానీ, సిక్కులలో కానీ, బౌద్ధులలో కానీ ఏం చేస్తారు అనే అంశం కూడా అందులో ఇమిడి ఉంది. సరే, మీరు అడిగిన విషయాన్నే మనం చూసుకున్నప్పుడు చనిపోకముందే మీ ఇంటి పక్కన ఉన్నటువంటి ముస్లింకు, మీ ఇంటి పక్కన ఉన్నటువంటి క్రిస్టియన్కి బొట్టు లేదు, అవునా?
అవును సార్,
చనిపోకముందే మీ వాడలో ఉండేటువంటి ఇతర మతస్థుల వారు వారికి పెళ్లి లేని వాళ్ళ భర్తలతో, కుటుంబాలతో, పిల్లలతో సంసారాలు చేస్తున్నారు. అయినా సరే మీకున్నటువంటి ఆచారాలు వాళ్ళకు లేవు, మీరు పాటిస్తున్నటువంటి సాంప్రదాయాలు వాళ్ళు పాటిస్తలే. ఇక చనిపోయిన తర్వాత ఎందుకు అన్నప్పుడు ఆయా మతస్థుల యొక్క, ముఖ్యంగా హిందూ మతస్థుల యొక్క ఆచారం బొట్టు, గాజులు, మట్టెలు, పుస్తెలు ఇట్లాంటి అనేక రకాలు ఉన్నాయి. భర్త చనిపోయిన తర్వాత ఎందుకు తీసేయాలి అనేది మీ ప్రశ్న. వాస్తవానికి భర్త చనిపోయిన తర్వాత హిందూ సాంప్రదాయ ప్రకారం భార్యను కూడా కాల్చేసే పద్ధతి ఉంది. భర్తతో పాటు భార్యను కూడా చితిలో పెట్టి కాల్చేస్తారు. దాన్ని సతీ సహగమనం అన్నారు. ఇది ఎంత అమానుషంగా ఉంటుంది. ఒక చనిపోయిన వ్యక్తితో ఒక బతుకున్నటువంటి మనిషిని బలవంతంగా చితిపైన పడబెట్టి ఆమె లేచి రాకుండా బలవంతంగా కర్రలతో కొట్టి అడగబెట్టి కాల్చేస్తారు. కానీ రాను రాను హిందూ సాంప్రదాయంలో కూడా ఇది తప్పని వాళ్ళు భావించారు. సతీ సహగమనానికి వ్యతిరేకంగా రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు, అలాగనే వితంతు వివాహాలకు చాలా మంది పెద్దలు చాలా చేశారు. అనేక సంస్కరణకర్తలు పనిచేశారు. బ్రిటిష్ ప్రభుత్వం సతీ సహగమనం అన్ని చేయటం రద్దు చేస్తూ ఒక చట్టం కూడా చేసింది. మరి ఎందుకు ఈ స్త్రీకి ఇట్లా చేయిస్తారు? కొంచెం చెప్పుకుంటే ఇబ్బందిగా ఉంటుంది. కానీ కొందరి మనుషులలో ఏముంటుందంటే, భర్త చనిపోయిన తర్వాత ఆ స్త్రీ కోరికలు చంపుకోలేదు కదా, ఆ కోరికలు ఉంటాయి కదా. ముఖ్యంగా ఆ కాలంలో అరవై ఏళ్ళ ముసలాయనకు ఆరేళ్ల పిల్లడిచి పెళ్లి చేసే వాళ్ళట. ఆ అరవై ఏళ్ళ ముసలాయన ఈ పెళ్ళైన ఈ పిల్ల పెద్దవాడి కాకముందే ఆయన పటకు అన్నట్టు. మరి అప్పుడు ఈ పిల్ల బతికేం కావాలి?
తన జీవితం అంతా.
అందుకని నువ్వు అందంగా తయారు కావద్దు, నువ్వు బెట్టు పట్టుకుంటే నీకు అందం వస్తుంది, గాజులు వేసుకుంటే ఒక అందం వస్తుంది, బట్టలు వేసుకుంటే ఒక అందం వస్తుంది, పుస్త పెట్టుకుంటే ఒక అందం వస్తుంది, రంగు చీరలు కట్టుకుంటే ఒక అందం వస్తుంది. కాబట్టి ఈ అన్ని తీసేయటంతో పాటు ఇంకో విషయం మీరు అడగలే, మర్చిపోయినట్టున్నారు, గుండు కూడా కొట్టిస్తారు లేడీస్కు.
అవును సార్, మగవాళ్ళే కాకుండా ఎవరైతే భార్య ఉన్నారో వాళ్లకు గుండు చేయించేవాళ్ళు.
గుండు చేయించే వాళ్ళు అందవికారంగా ఉండాలి. అందవికారంగా ఉండటం వల్ల అవతలి పురుషుణ్ణి ఆకర్షించలేదు ఆమె, తద్వారా ఆమె కోరికలు తీర్చుకోలేదు ఒక అభిప్రాయం కలిగి ఉండేది. అయితే మరి ఇట్లా చెప్తే జనం నమ్మరు కదా, అది బాగుండదు కదా. అందుకని భర్తే సర్వస్వం, భర్త చనిపోయిన తర్వాత నా బతికెందుకు, అందుకని భర్త లేని జీవితానికంటే నేను లేకపోతే మంచిదనుకునేటువంటి ఒక సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. ఆ విధంగా సతీ సావిత్రిబాయిలని ఇట్లాంటి అనేక మంది సతులు వచ్చినాయి. భర్త సర్వస్వం అయినప్పుడు, భర్త ఉన్నప్పుడు కట్టుకున్నటువంటి ఆ పుస్తే, భర్త ఉన్నప్పుడు పెట్టుకున్నటువంటి ఆ మట్టెలు, భర్త ఉన్నప్పుడు కట్టుకున్నటువంటి రంగురంగుల చీరలు నాకెందుకు, ఈ నగలు నాకెందుకు, ఈ ఆభరణాలు నాకెందుకు అని భావించారు. అంటే స్త్రీకి భర్తే సర్వస్వము, భర్త లేనప్పుడు స్త్రీకి ఏది లేదు, సర్వం కోల్పోయినట్టే లెక్క అని ఒక ఆలోచన తీసుకొచ్చారు. ఇది రెండోది, కోరికలు చంపేయటం అందవికారంగా మార్చి. రెండోది భర్తే సర్వస్వం అనుకున్నటువంటి స్త్రీకి ఇవన్నీ ఎందుకని తీసేయటం. మూడోది ఏమిటి అని అంటే, నిజానికి ఆ స్త్రీ మోక్షం కలగాలి అని స్త్రీకి మోక్షం పెట్టారు.
అంటే ఎలా?
ఎలా అంటే నీవు దేవుడు, స్వర్గము, నరకము, పాపము, పుణ్యము, కర్మ ఇట్లాంటి అన్నీ ఉన్నాయి కదా. భర్తకి ఇవన్నీ కనుక చేస్తే, భర్తకు భార్య చేస్తే, అట్లనే కొడుకులు చేస్తే భర్త స్వర్గానికి పోతాడు. ఆయన చేసినటువంటి పాపాల నుంచి ఆయన కాపాడబడి నువ్వు పుణ్యం చేస్తే ఆయనకు పుణ్యం దక్కుతుంది, నీకు పుణ్యం దక్కుద్ది అనేటువంటి ఒక ఆచారాన్ని, సాంప్రదాయాన్ని పెట్టారు. ఆ విధంగా స్త్రీని ఇవన్నీ తీసేయాలనేటువంటి సాంప్రదాయం తరతరాలుగా వచ్చింది. వాస్తవానికి భర్త రాకముందే రంగు చీరలున్నాయి, భర్త రాకముందే గాజులున్నాయి, భర్త రాకముందే మెడలో బంగారు గొలుసులున్నాయి, భర్త రాకముందే సొమ్ములున్నాయి, భర్త రాకముందే బొట్టున్నది. భర్త వచ్చిన తర్వాత ఏమైనా అదనంగా ఉంది అని అంటే అది పుస్తే బట్టలు అంతే. కానీ ఆ పుస్తే లేనటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అసలు పుస్తే తీసి నువ్వు పక్కన స్నానం చేస్తున్నప్పుడు కూడా పక్కన పెట్టినా నీ భర్తకు అపచారం, కళ్ళకు అద్దుకో అని చెప్తారు. పుస్తకు బొట్టు పెట్టుకొని పుస్తకు దండం పెట్టుకో అని చెప్తారు. ఎందుకంటే నీ భర్త సుభిక్షంగా ఉండాలి అంటే, కలకాలం బతకాలంటే దాన్ని కాపాడుకోవాలి. అందుకని మంగళ సూత్రం, మంగళ అంటే ఏంది? మంచి, మంగళ అంటే ఏంది? శుభసూచకం, సూత్రం అంటే ఏంది? తాడు. ఇంతకుముందు దాన్ని పసుపు తాడు అనేటోళ్ళు, పసుపు రంగులో ఉండేది. పసుపు ఏంటి? మంచికి సూచకం. సో అందుకని అలాంటి ఆచారాలు వచ్చాయబ్బా.